స్వామివారు అయితే ఎంత చక్కగా ఉన్నారో చూసారా? ఎంత చక్కగా ఉన్నారంటే ఈ ఊరికి ఈ హనుమాన్ గారే రాజుగా ఎదురుగా మనకి నిల్చుని ఉంటారు. ఎంత చక్కగా ఉన్నారంటే ఒక్కసారి మీరే చూడండి, మీకు కనబడుతుందా? ఎంత చక్కగా ఉన్నారంటే అంత చక్కగా ఉన్నారు. మీకు నచ్చినట్లయితే ముందుగానే ఒక లైక్ చేయండి. ఇంతకీ అసలు ఇది ఎక్కడరా అనుకుంటున్నారా మీరందరూ? ఇది ఏ ఊరు అనుకుంటున్నారా? అయితే మీకు చెప్తున్నాను వినండి. ఈ ఊరి పేరు chandravaram. చాలా చక్కని పేరు. చాగల్లు మండలానికి చెందిన ఈ విలేజ్. ఈ పల్లెటూరు గురించి మరిన్ని విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఆల్రెడీ చాగల్లు అన్నది చూసి ఉన్నాము. ఈ రోజున మనము చాగల్లు మండలంలో ఒక విలేజ్ అన్నది చూస్తున్నాము, అదే chandravaram. ఈ చంద్రవరంలో చాలా అద్భుతమైన సంఘటనలు ఇక్కడ ఎన్నో ఉన్నవి. అవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ ఊరు ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఒక్కసారి ఇప్పుడు చూడండి. Wow, this is one of the village. ఈ విలేజ్ అని చూడడానికి ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉంది. చూడడానికి చిన్న ఊరైనా సరే అద్భుతంగా ఉందండి. అసలు మీరు ఒక్కొక్క విజువల్ను చూస్తుంటే ఎలా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, అబ్బా అసలు మామూలుగా లేదు తెలుసా. ఈ ఊరు గురించి మీకు మాటలలో చెప్పలేము. కానీ అలాగే ఇప్పుడు ఈ ఊళ్ళో అసలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నవి ఏమిటి అన్నది ప్రతిదీ మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఊరిలో ముందుగా ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్లో ఒక టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ గురించి, దాని యొక్క ప్రత్యేకత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
హలో ఫ్రెండ్స్, చంద్రవరంలో గ్రామ దేవత అయిన అరుగులమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఉన్నాము.
గ్రామదేవత అయిన అరుగులమ్మ తల్లి దగ్గరికి అయితే ఇప్పుడు మనం వచ్చి ఉన్నామండి. అమ్మవారిని చూడండి ఎంత అందంగా ఉన్నారు. వావ్, చాలా చక్కగా ఉన్నారు కదండి. ఈ అమ్మవారు గ్రామాన్నంతా కాపాడుతుందని అందరూ చెప్తూ ఉన్నారు. అమ్మవారు అయితే ఈ గ్రామాన్ని మొత్తాన్ని కాపాడుతూ ఉన్నారని ప్రజలందరూ ఎంతో చక్కగా చెప్తున్నారు. చాలా చక్కగా అయితే ఈ టెంపుల్ అయితే ఉందండి. ముందుగా మనకి ఈ టెంపుల్ని దర్శించుకోవడం అన్నది మనకు కూడా చాలా అదృష్టం అండి. చాలా చక్కగా అయితే నాకు చాలా నచ్చింది. ఈ టెంపుల్ చాలా చిన్నగా ఉన్నా సరే చాలా చక్కగా ఉంది. ఈ రోడ్డు స్ట్రైట్గా మనం వెళ్తే మనకి గీతా మందిరం అన్నది వస్తుందండి. గీతా మందిరం కూడా ఇక్కడ చాలా స్పెషల్ అని ఇక్కడ ప్రజలందరూ చెప్పారండి. ఇక్కడ లొకేషన్ కూడా చాలా చక్కగా ఉందండి. పొలాలు సూపర్గా ఉన్నాయండి. ఈ పొలాల మధ్యన దేవునిని ధ్యానించుకోవడం చాలా చక్కగా ఉంటుంది.
ఫ్రెండ్స్, మనం చంద్రవరంలో ఉన్న గీతా మందిరంకి అయితే వచ్చి ఉన్నామండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఎంత చాలా చక్కగా లోన్ అయితే ఎంత పీస్ఫుల్గా ఉందంటే చాలా ప్రశాంతంగా అయితే ఇక్కడ ఉందండి. అసలు ఎంత చిన్నగా ఉన్నా సరే చాలా చక్కగా ఉంది.
ఒకసారి మీరే చూడండి ఈ టెంపుల్ అన్నది ఎంత అందంగా ఉందన్నది. ఒక్కసారి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో చెప్పండి.
చూశారు కదా గీతా మందిరం ఎంత చక్కగా ఉంది. అలాగే మనం ఇంకా ఎదరికి వెళ్ళి ఈ ఊరిలో ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నది పూర్తిగా తెలుసుకుందాం. అలాగే మనము ఇంకా ఎన్నో సంఘటనల గురించి ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుంటూ ఉందాం. వావ్, చాలా చక్కని ప్లేస్ అండి ఇదంతా, చాలా చక్కగా ఉంది. పట్టణాలు పట్టణాలు అనుకుంటాం కానీ పల్లెటూరులో ఉన్న అందము పట్టణాల్లో ఉండదు.
ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రవరంలో ఉన్న మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలోకి అయితే మనం వచ్చి ఉన్నామండి. మీరు చూస్తున్నారండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ పక్కనే గ్రంథాలయం కూడా ఉందండి. ఇక్కడ పల్లెటూరే అని అనుకుంటున్నాం కానీ ఇక్కడైతే మనకి గ్రంథాలయం కూడా ఉండడం చాలా గర్వకారణ విషయం అండి. ఈ రోజు ఆదివారం అయినా సరే గ్రంథాలయం తీస్తున్నారంటే పిల్లల కోసం వీళ్ళు ఎంతగా ఈ ఊరు జనము పిల్లల గురించి ఎంతగా ఆలోచిస్తున్నారో ఒకసారి అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి చదువే కదా మనకు కావాల్సింది. ఇదైతే చాలా బాగుంది.
స్కూల్ అయితే చాలా చక్కగా ఉంది కండి. స్కూల్ పక్కనే కళ్యాణ వేదిక, అలాగే దాని పక్కనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉందండి. స్వామివారి టెంపుల్ కూడా చాలా చక్కగా ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా చక్కగా చేస్తున్నారండి. దేవాలయం పక్కనే గ్రామ సచివాలయం కూడా ఉందండి. చాలా చక్కగా ఉంది. చాలా హైట్లో కూడా ఈ బిల్డింగ్ అన్నది నిర్మించడం జరిగింది. వావ్, చాలా చక్కగా ఉంది కదండి. సచివాలయం పక్కనే దుర్గమ్మవారి టెంపుల్ అయితే ఉందండి. చాలా చక్కగా ఉంది. నాకు ఇక్కడ ఈ ప్లేస్ చాలా నచ్చిందండి. స్కూల్ పక్కనే కళ్యాణ వేదిక, కళ్యాణ వేదిక పక్కన టెంపుల్స్, టెంపుల్ మధ్యలో సచివాలయం. ఎంత చక్కగా ఉందంటే చూడడానికి కూడా చాలా చక్కగా ఉందండి. అబ్బా, ఎంత చక్కని ఊరండి ఇది. ఎటు చూసిన పచ్చని పొలాలే, పచ్చని చెట్లు, ఇంటికాడ ప్రతి ఇంటికాడ చెట్లతోనే ఉందండి. మీరు చూస్తున్న ఈ టెంపుల్ కృష్ణుడి గుడి అండి. ఈ కృష్ణుడి గుడి ఎదురుగా మనకి భరతమాత స్టాచ్యూ అన్నది కనపడుతుందండి. ఇప్పుడు ఆ స్టాచ్యూ నుంచి మనము ఆ రోడ్డు లోనికి వెళ్తే మనకి ఒక పెద్ద టవర్ కనపడుతుందండి. ఈ పల్లెటూరు అనే మాటే కానండి, ఎంత డెవలప్మెంట్ అండి. ఈ ఊర్లో టవర్లు కూడా రెండు ఉన్నాయండి. ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదండి, ఇది ఒక పెద్ద టవర్ అండి. ఇంకో పెద్ద టవర్ ఒకటి అయితే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇలా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం పెద్ద రామాలయంకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఈ ఊర్లో ఉన్న రామాలయం కూడా ఎలా ఉంది ఏమిటన్నది చూద్దాం ఒకసారి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదేనండి రామాలయం టెంపుల్ అనేది. చాలా చక్కగా ఉందండి. మనకు ఎదురుగా అల్లూరి సీతారామరాజు కూడా కనపడ్డారు కదండి. ఇదిగోండు మరొక పెద్ద టవరు, ఇది కూడా సెల్ ఫోన్ టవరేనండి. ఇది మనము కొవ్వూరు నుంచి chandravaram వెళ్ళే రోడ్డు అండి. ఇది ఇందాక మనం చూసిందేమో వాడపల్లి నుంచి chandravaram వెళ్ళే రోడ్డు అయితే మనం చూసి ఉన్నాము. చాలా చక్కగా ఉంది, టవర్ కూడా బాగుంది. ఈ ఊర్లో సిగ్నల్ ప్రాబ్లం కూడా ఉండదు, అంత చక్కగా ఈ ఊరైతే ఉండడం జరిగింది.
ఈ ఊరు నుండి కొవ్వూరికి 10 కిలోమీటర్లు, చాగల్లుకు 10 కిలోమీటర్లు, అలాగే వాడపల్లికి 5 కిలోమీటర్ల దూరంలో ఈ ఊరైతే ఉండడం జరిగింది. chandravaram నుండి ఏదైనా ఊరు వెళ్ళాలంటే చాగల్లు కానీ, కొవ్వూరు కానీ, వాడపల్లి కానీ ఊర్లు వెళ్ళి మనము బస్సు ఎక్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఇక్కడ ఎదురుగా మనకి కనబడుతుందండి. చాలా చక్కగా అయితే ఇక్కడ స్టాచ్యూ అయితే ఉందండి. ఈ ప్లేస్ కూడా చాలా బాగుందండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడ కూర్చోవడానికి అనుకూలంగా ఉండడం విధంగా ఇక్కడ ఈ స్టాచ్యూ నిర్మించడం జరిగిందండి. చాలా చక్కగా ఉందండి. దాని పక్కనే మనకు ఒక చర్చి అన్నది కనబడుతుందండి. లూథరన్ చర్చి అండి ఇది. ఈ చర్చి కూడా చాలా అద్భుతంగా ఉందండి. పల్లెటూరులో ఎంత అందంగా చర్చి ఉందంటే చాలా బాగుందండి. వావ్, చర్చి అయితే చాలా చక్కగా ఉందండి. పరిశుద్ధ ఫిలిప్ లూథరన్ దేవాలయం చాలా చక్కగా ఉంది కదండి. ఓకే, మనం ఇంకా ఈ ఊర్లో ఇంకో మరెన్నో విశేషాలు అన్నది ఈ ఊర్లో చాలా ఎన్నో ఉన్నవి. అవన్నిటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇలాగ స్ట్రైట్గా వెళ్తున్నట్లయితే మనకి ముందుగా మనకి మెడికల్ షాప్ కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉందండి. మెడికల్ షాప్కు ఇక్కడ ఈ ఊర్లో వారికి అవైలబుల్గా ఉందండి. వావ్, చూసారండి, ముందుగా మనము మాట్లాడుకున్నాం కదండి, ఈ ఊరికి రాజు కింద మనకు నుంచుని ఉన్నారని చెప్పాను కదండి. మీకు కనబడుతుందండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. ఆంజనేయ స్వామి పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉందండి. చాలా చక్కగా ఈ టెంపుల్ కూడా ఉంది. ఇంకా మనము ఇంకా ఎదరికి వెళ్తే మనకి మరిన్న అద్భుతమైన విషయాలు అనేది మనకు కనబడుతుందండి. మనకి ఎక్కడా కనబడిన రీతిగా మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి కనపడ్డారు. అలాగే మనకి ఇక్కడ శివుని దర్శనం కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నదండి. ఇప్పుడు మనమైతే శివుని దర్శనం చేసుకోవడానికి ఇప్పుడు మనం వెళ్తున్నామండి. మీరు చూస్తున్న టెంపుల్ శివాలయం అండి. శివాలయం ఎదురుగా మనకి శివుని అయితే మనకి చాలా చక్కగా దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదండి, ఇదంతా మనకి శివాలయం అండి. చాలా చక్కగా శివాలయం అయితే ఉందండి. ఈ టెంపుల్ ఎదురుగా మనకి శివుని దర్శనం అయితే దొరుకుతుందండి. చూడండి ఒకసారి, చాలా చక్కగా ఉందండి. ఇప్పుడు మనం శివుని దర్శనం చేసుకోవడానికి మనం దగ్గరికంటే వెళ్ళి శివుని దర్శనం అయితే చేసుకుందాం. మీరు చూసారు కదండి ఈ chandravaram అనే ఊరు అన్నది ఎలా ఉందన్నది. chandravaram అన్నది chandravaram లాగానే ఉంది కదండి. ఈ ఊరు యొక్క అందాలన్నది ఎలా ఉందన్నది మీరు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ ఊరు గురించి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఊరు గురించి మరందరికీ తెలియడానికి, అలాగే ఇక్కడ హనుమాను విగ్రహము ఎంతో చక్కగా ఉంది, ఈ విషయం అందరికీ తెలిసే విధంగా ఈ వీడియోను షేర్ చేయండి. Please subscribe my channel, please.